Nithula, Namaste. Welcome back to Chittaluri Talk. In the course of uh, English learning, spoken English. So, in in my previous class, you already learned uh, about future uh, be forms, uh, that is up to will be, could be, and can be. And uh, today, I would like to tell you uh, about uh, shall be and uh, should be. Uh, which are having a specific use. In fact, "shall" be often takes for referring future sense. But of course, there is uh, some specifications, some differences. So whenever the "shall", which which always refers a uh, future sense, future tense, uh, when it is 100% uh, apply. Uh, when it is used uh, with the uh, first persons like I, V, U uh, most of the time, so it is most formal uh, to use the uh, first person exclusively I and V. Whenever you use a shell with I and V, that will have the future sense, remember that. But the same thing, same uh, modal auxiliary shell is used with the uh, subjects. Uh, Third person singular and third person plural also. Uh, it will have a different meaning. At uh, the time it becomes, uh, it gives uh, the sense of a uh, condition. So, that's what uh, you people should uh, remember. Don't forget it. You must be careful while using shall. But anyhow, in our feature before also shall be is there, shall is there. First in the beginning shall be is there, next be is there. కాబట్టి దీని యొక్క డిఫరెన్స్ మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలండి అంటే ఈ షెల్ అనేది ఫస్ట్ పర్సన్స్ ఐ వితో యూజ్ చేసినప్పుడు మాత్రం మనకు ఫ్యూచర్ సెన్స్ ఉంటుంది అంటే భవిష్యత్తు కాలాన్ని తెలియజేస్తాయి అండ్ లేదంటే ఇఫ్ ఇఫ్ ఇట్ ఈజ్ విత్ థర్డ్ పర్సన్ ప్లూరల్ ఆర్ అ సింగ్లర్ యూస్ చేసినప్పుడు దాని యొక్క మీనింగ్ కొంచెం స్లైట్ వేరియేషన్ ఈజ్ పాసిబుల్ ఇన్ ఇట్స్ మీనింగ్ దట్స్ వాట్ యూ షుడ్ రిమెంబర్ అనమాట సో ఆ స్పెసిఫికేషన్స్ ఏంటనేది నేను మీకు ఇప్పుడు ఈ క్లాస్లో చెప్తాను ఇంకా షుడ్ షుడ్ బీ ఈజీ యాజ్ యూజువల్ ఆల్వేస్ ఇట్ కన్వేస్ సజెషన్ అండ్ ఆల్సో కంపల్షన్ ఇన్స్ట్రక్షన్ కంపల్సరీ ఇన్స్ట్రక్షన్ ఇన్స్ ఇట్ విల్ సే ఇట్ వాల్స్ అండ్ సమ్ టైమ్స్ ఇట్ ఈస్ సజెస్ట్ ఆల్సో సో దట్స్ వాట్ యూ షుడ్ రిమెంబర్ దిస్ ఈజ్ అ కేజ్ సో షెల్ బీ అంటే ఉండాలి ఉంటుంది ఉంటాను అని ఫ్యూచర్ సెన్స్ అంటే ఉంటాము ఫస్ట్ పర్సన్ సింగ్లర్తో యూజ్ చేసినప్పుడు అనమాట అదే షెల్బీ మనం థర్డ్ పర్సన్స్లో అంటే హీతో కానీ షీతో కానీ ఇట్తో కానీ దేతో కానీ యూజ్ చేసినప్పుడు అది ఒక ఇన్స్ట్రక్షన్ లాగా పనిచేస్తుంది ఒక ఇంటెన్షన్ ఆర్ ఇన్స్ ఇన్స ఇన్స్ట్రక్షన్ బై ద పర్సన్ అండ్ ఆల్సో ఇట్ కన్వేస్ ఇండైరెక్ట్లీ ద కండిషన్ అదేందో మీకు ఎగ్జాంపుల్స్ ఇచ్చినప్పుడు మీకు అర్థమవుతుంది లెట్ అస్ ఈ ఫస్ట్ షెల్ షెల్బీ విచ్ గివ్స్ ద ఫ్యూచర్ సెన్స్ మనకు భవిష్యత్తును తెలియజేసేటువంటి పద్ధతిలో షెల్ షెల్బీని ఎట్లా వాడతారో చూద్దాం మనం ఐ షెల్ షెల్బీ ఎట్ హోమ్ టుమారో ఐ షావ్ బీ అట్ హోమ్ టుమారో అన్నాం అనుకోండి ఐ అంటే నేను అంటే ఫస్ట్ పర్సన్ అనమాట షల్ బీ అంటే ఉంటాను ఎట్ హోమ్ అంటే ఇంటి దగ్గర టుమారో అంటే రేపు రేపు నేను ఇంటి దగ్గర ఉంటాను అని చెప్పడానికి ఐ షల్ బీ ఎట్ హోమ్ టుమారో అని చెప్పొచ్చు మనం అంటే ఐ అనేది యాజ్ ఐ హ్యాబ్ జస్ట్ టోలింగ్ దాట్ ఐ అనేది ఫస్ట్ పర్సన్ కాబట్టి వెన్ ఇట్ ఈస్ ఫాలోడ్ బై అండ్ అవెనిటీ ఈస్ ప్రిసీడెడ్ బై వెన్ ద షెల్ బీ ఈస్ ప్రిసీడెడ్ బై ఐ ఇట్ గివ్స్ ద ఫ్యూచర్ సెన్స్ అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి

ఐ షల్ బీ ఇన్ మై విలేజ్ నేను మా గ్రామంలో ఉంటాను ఐ షల్ బీ ఇన్ సిటీ ఐ షల్ బీ ఇన్ ద సిటీ నేను సిటీలో ఉంటాను అట్లా వేర్ ఎవర్ యూ విల్ బీ అండ్ యూ కెన్ యూజ్ షెల్ బీ షెల్ బీ అనేది ఉంటాను అనేటువంటి ఫ్యూచర్ని తెలియజేస్తున్నానని గుర్తుపెట్టుకోవాలి ఇట్లా మీరు సెంటెన్సెస్ ప్రాక్టీస్ చేసుకోవాల్సి ఉంటుంది ఇక మళ్ళీ యాజ్ యూజువల్ మన ఫోర్ ఫార్మాట్స్లో ఫోర్ టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ ఎట్లా వస్తాయో చూద్దాం ఐ షెల్ బీ ఇన్ ద మీటింగ్ అన్నాను అనుకోండి అంటే నేను మీటింగ్లో ఉంటాను అని అడుతాం ఐ బీ ఇన్ ద మీటింగ్ మళ్ళీ క్వశ్చన్ ఇంటరాగేటివ్ సెంటెన్స్ అంటారు దీన్ని క్వశ్చన్ చేసుకోవాలి ఐ బీ ఇన్ ద మీటింగ్ అంటే నేను మీటింగ్లో ఉంటానా అని చెప్పడం మనకు మనం క్వశ్చన్ చేసుకోవడం నీకు నువ్వు క్వశ్చన్ చేసుకో ఐ షన్ నాట్ బీ ఇన్ ద మీటింగ్ ఈ షన్ నాట్ అనే దాన్ని కాంట్రాక్షన్ ఫామ్లో మనం షంట్ ఎస్హెచ్ఏఎన్ ఎపాసఫీ టీ షంట్ అని వాడతాం సో ఐ షన్ బీ ఇన్ ద మీటింగ్ అంటే నేను మీటింగ్లో ఉండను నెగిటివ్ సెంటెన్స్ మళ్ళీ నెగిటివ్ ఇంటరాటెండి ఆ నెగిటివ్ సెంటెన్స్ మళ్ళీ ఇంటరాగేటివ్ ఫామ్లోకి మార్చుకున్నప్పుడు అంటే మళ్ళీ క్వశ్చన్గా మార్చుకున్నప్పుడు ఎట్లా ఉంటుంది ఇన్ ద మీటింగ్ బీ ఇన్ ద మీటింగ్ అంటే షెల్ నాట్ ఐ ద మీటింగ్ కాంట్రాక్షన్లో మనం షెన్ బీ ఇన్ ద మీటింగ్ అంటాం అంటే నేను మీటింగ్లో ఉండనా అని ఇట్లా ఐ షల్ ఇన్ ద మార్కెట్ షల్ ఐ బీన్ ద మార్కెట్ ఐ బీ ఇన్ ద మార్కెట్ షాన్ ట్రై బీన్ ద మార్కెట్స్ అట్లా అయితే మీరు నెంబర్ ఆఫ్ టైమ్స్ యూ షుడ్ గో ఆన్ ప్రాక్టీసింగ్ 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 దీస్ సెంటెన్సెస్ లైక్ ఎనీథింగ్ డోంట్ ఫర్ టు ప్రాక్టీస్ ఎన్నిసార్లు వింటే అంత రికార్డ్ అవుతుంది మీకు మైండ్లో ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేస్తే అంత ఈజీగా అవుతుంది మీ ప్రొనౌన్సియేషన్ ఎందుకంటే మౌత్ ఆర్గాన్స్ ఆల్సో ప్లే ఇంపార్టెంట్ రోల్ ఇన్ ప్రొడ్యూసింగ్ ఇన్ ప్రనౌన్సింగ్ ద వర్డ్స్ ఇన్ ఎ కరెక్ట్ వాయిల్ దట్స్ వాట్ ఈ షుడ్ రిమెంబర్ అందుకని మనం ప్రాక్టీస్ చేయాలి వినే కొద్దీ బ్రెయిన్ అది రికార్డ్ చేసుకుంటూ ఉంటుంది ఆ స్ట్రక్చర్స్ మీరు అనే కొద్దీ నోటుతో నోరు కూడా దానికి ఫ్లెక్సిబుల్గా మారిపోతుంది ఎందుకంటే ఇట్ ఈస్ అ మెయిన్ సోర్స్ టు ఎక్స్ప్రెస్ అవల్ న్యూస్ కదా Voice lo nchi, lo ke, lo goda, uh, your uh, tongue and uh, teeth and uh, upper palate and lower palate and everything. What not, back tongue, back portion of the tongue and uh, front portion of the tongue, middle tongue, everything. Tongue, teeth, paina, kinda, not lo prati bhagam plays an important role in pronouncing the things, in pronouncing the words. ఓకే సో కమింగ్ టు మళ్ళీ వితో చూద్దాం వి కూడా ప్రూలర్ ఫామ్ అండ్ ఫస్ట్ పర్సన్ ఇట్ ఈస్ ప్లూరల్ ఓకే దాన్ని కూడా మనం వీ షాల్ బి ఇన్ ద మీటింగ్ అంటే మేము మనం మీటింగ్లో ఉంటాము షాల్ వీ బీ ఇన్ ద మీటింగ్ మనం మీటింగ్లో ఉంటామా మనము లేదా మేము అని కూడా అనుకోవచ్చు మేము మీటింగ్లో ఉంటాము వీ షాల్ బీ ఇన్ ద మీటింగ్ మేము మీటింగ్లో ఉంటాము షాల్ వీ బీ ఇన్ ద మీటింగ్ మేము మీటింగ్లో ఉంటామా వీ షన్ నాట్ బీ ఇన్ ద మీటింగ్ షల్ నాట్ దాన్ని మనం కాంట్రాక్షన్ మళ్ళీ షన్ ఎస్ ఎన్ అప్సిబిటీ వు షన్ బీ ఇన్ ద మీటింగ్ షన్ వీ బీ ఇన్ ద మీటింగ్ మేము మీటింగ్లో ఉండమా మళ్ళీ నెగిటివ్ ఇంటరాగేటివ్ సెంటెన్స్ అన్నమాట సో ఇట్లా వీ షాల్ బీ ఇన్ ద మీటింగ్ వీ షల్ బీ ఇన్ ద మీటింగ్ షాల్ వీ బీ ఇన్ ద మీటింగ్ వీ షన్ బీ ఇన్ ద మీటింగ్ షన్ వీ బీ ఇన్ ద మీటింగ్ ఉయ్ షాల్ బీ ఇన్ ద మీటింగ్ ఇట్స్ అ స్టేట్మెంట్ దసేటివ్ సెంటెన్స్ డిక్లరేటివ్ సెంటెన్స్ అంటారు అంటే మేము మీటింగ్లో ఉంటాము అని దాని అర్థం షల్ వీ బీన్ ద మీటింగ్ ఇది క్వశ్చన్ దాన్నే ఇంటరాగేటివ్ సెంటెన్స్ అంటారు ఇంటరాగేటివ్ సెంటెన్స్ అంటే క్వశ్చన్ అన్వాల్ షల్ వీ బీన్ ద మీటింగ్ మేము మీటింగ్లో ఉంటామా ఉయ్ షన్ బీ ఇన్ ద మీటింగ్ ఇది నెగిటివ్ సెంటెన్స్ ఫస్ట్దేమో వీ షన్ బీ ఇన్ ద మీటింగ్ అంటే పాజిటివ్ సెంటెన్స్ ఇట్స్ మియర్ స్టేట్మెంట్ అండ్ పాజిటివ్ వీ షన్ బీ ఇన్ ద మీటింగ్ అనేది కూడా స్టేట్మెంటే కానీ నెగిటివ్ సెంటెన్స్ నెగిటివ్ స్టేట్మెంట్ అనమాట అది తేడా వీ షన్ బీ ఇన్ ద మీటింగ్ షన్వి బీన్ ద మీటింగ్ మేము మీటింగ్లో ఉండమా అంటే నెగిటివ్కి మళ్ళీ క్వశ్చన్ అనమాట మేము మీటింగ్లో ఉండమా షన్ వీ బీన్ ద మీటింగ్ ఇట్లా ఎవరన్నా మీరు అడగాలి మనల్ని మిమ్మల్ని ఎవరన్నా అడుగుతారు షలీటింగ్ టుమారో అంటే రేపు మీరు మీటింగ్లో ఉంటారా అని అడిగారు అప్పుడేం చెప్తారు ఒకవేళ మీరు మీటింగ్లో ఉంటే ఎస్ ఉ షల్ ఇన్ ద మీటింగ్ టుమారో అవును రేపు మేము మీటింగ్లో ఉంటాము అని చెప్తాం లేదు అంటే నో ఉయ్ షన్పిన్ ద మీటింగ్ టుమారో మేము రేపు మీటింగ్లో ఉండము మీరు ఎప్పుడైతే మేము రేపు మీటింగ్లో ఉండము అనగానే మళ్ళీ వాళ్ళకి డౌట్ వచ్చి ఏమి రేపు మీరు మీటింగ్లో ఉండరా అని మిమ్మల్ని అడుగుతారు అడిగినప్పుడు ఏమంటారు షలీవీంద మీటింగ్ టుమారో సంజు ద మీటింగ్ టుమారో మీరే మీటింగ్లో ఉండరా అంటారు ఎస్ షాల్ బి ఇన్ ద మీటింగ్ టుమారో అవును మేము మీటింగ్లో ఉండమండి నో షాల్ బి ఇన్ ద మీటింగ్ టుమారో లేదండి మేము మీటింగ్లో ఉంటాం షాల్ బి ఇన్ ద మీటింగ్ టుమోడో మళ్ళీ ఫస్ట్ స్టేట్మెంట్ ఆన్సర్ నో అన్నప్పుడు ఎస్ వీ షాల్ బి ఇన్ ద మీటింగ్ అన్నప్పుడు మళ్ళీ వీ షాల్ బి ఇన్ ద మీటింగ్ స్టేట్మెంట్ నో అంటే నో వీ షన్ ఇన్ ద మీచింగ్ అన్నప్పుడు మళ్ళీ నెగిటివ్ సెంటెన్స్ ఇట్లా నెగిటివ్ స్టేట్మెంట్ కానీ పాజిటివ్ స్టేట్మెంట్ కానీ మన ఆన్సర్స్ అవే ఉంటాయి కదా అవునంటే పాజిటివ్ స్టేట్మెంట్ కాదంటే నెగిటివ్ స్టేట్మెంట్ మళ్ళీ నెగిటివ్లో మళ్ళీ ఇంటర్నాగెటివ్ సెంటెన్స్ ఉంటుంది అవతల వాళ్ళకి డౌట్ ఉంటే ఉండరా ఎందుకని అన్నప్పుడు షంట్ పీద బీచించుమాడు ఓ వాయ్ ఓ ఆ బాష్యూ పీద బీచ్ చుమాో ఏ సో వీ షన్ పీద మాడో నో వీ షన్ మీద బీచించుమాడు షయూ బీన్ ద మీటింగ్ ఛుమారో ఎస్ విషాల్ బీంద మీటింగ్ చుమోడో షన్షు బీంద మీటింగ్ టుమారో నో విషాన్ బీన్ ద మీటింగ్ టుమారో ఇట్ల ఇట్ గోజ్ ఆన్ కన్వర్జేషన్ గోజ్ ఆన్ లైక్ దిస్ హౌ ఫార్ యు గో ఆన్ ఫ్రాక్టీజింగ్ దోస్ మెనీ టైమ్స్ యూకెన్ గో ఆన్ ఫ్రాక్టీజింగ్ ది సెంటెన్సెస్ లైక్ ఎనీథింగ్ అండి ఎన్నిసార్లు మీరు మీ ఓపిక ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేసుకోగలిగితే అన్నిసార్లు చేస్తూనే చేస్తూనే ఉండాలి अलू गुड इंग्लीव टू एक्वा युव स्पीकिंग स्की यू शुड स्पीक माला ने मिलाकोनी मन पेजी निते लाभ लेकिन सक्स अलाबू వింటూ పోవాలి చెబుతూ పోవాలి కాబట్టి వినటానికి నా క్లాసెస్ మళ్ళీ మళ్ళీ వినండి ప్లీజ్ మళ్ళీ మళ్ళీ ఎక్సర్సైజెస్ మీ నోటితోనే మీరు స్వయంగా మాట్లాడండి మీకు మీరు మాటలు నేర్పుకోవాలి ఇంగ్లీష్ మాటలు ఇంగ్లీష్ రావాలంటే ఇంగ్లీష్ మాటలు ఏ భాష నేర్చుకోవాలన్నా ఆ భాషకు సంబంధించినటువంటి బేసిక్స్ కొన్ని నేర్చుకొని ఆ తర్వాత మనం వీ షుడ్ గో ఆన్ ప్రాక్టీసింగ్ దెమ్ లైక్ అండ్ చాలామంది ప్రాక్టీస్ దగ్గరే ఆగిపోతారండి నిజానికి ప్రాక్టీస్ చేస్తే అద్భుతమైన స్పీకర్స్గా తయారు కావచ్చు బై భర్త్ ఎవరికీ ఉండవు స్కిల్స్ మనం డెవలప్ చేసుకోవటమే మన స్కిల్స్ని మనమే డెవలప్ చేసుకోవాలి ఇవాళ సోర్సెస్ ఉన్నాయి రీసోర్సెస్ సో మెనీ రీసోర్సెస్ ఆర్ దేడ్ ఐ ది ఫార్మ్ ఆఫ్ యూట్యూబ్ ఛానల్స్ లైక్ క్లాసెస్ లైక్ మీ మెనీ ఎక్స్పోర్ట్స్ ఇంగ్లీష్ టీచింగ్ ఈస్ దేడ్ వట్స్ ఎవర్ యు లైక్ ఇఫ్ యు లైక్ చిత్తలూరు స్ట్రీక్ టీచింగ్ స్టైల్ డోంట్ గివ్ అప్ ప్లీజ్ వాచ్ వాచ్ చిత్తలూ వీడియోస్ ఎవ్రీ టైమ్ అండ్ అండ్ ప్రాక్టీస్ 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 ఇట్లా మీరు షెల్బీ అనేది ఐ తోటి తోటి మనం సో దట్స్ వాట్ ఫ్రెండ్స్ యాజ్ అ జస్ట్ హోలియో అట్లా షెల్బీ అనేది ఫస్ట్ పర్సన్ ఐతో వీతో మనకు ఫ్యూచర్ సెన్స్ని ఇస్తుంది అంటే భవిష్యత్తును తెలియజేస్తుంది అదే షెల్వీని మనం థర్డ్ పర్సన్తో యూజ్ చేసామనుకోండి అది కండిషన్ అవుతుంది కంపల్షన్ అవుతుంది ఇన్స్ట్రక్షన్ అవుతుంది సజెస్టివ్ మూడ్లోకి వెళ్తుంది ఇట్లా రకరకాల ఒక స్పెసిఫిక్ మీనింగ్స్ ఉంటాయి అన్నమాట కాబట్టి దాదాపు మనం ఇఫ్ యూ వాన్ ఆ కన్వే ద ఫ్యూచర్ సెన్స్ అంటే భవిష్యత్తు గురించి నువ్వు చెప్పాలి అనుకున్నప్పుడు దాన్ని ప్లీజ్ రిమెంబర్ యూ హ్యావ్ టు యూజ్ విత్ షెల్ ఈజ్ టు బి యూస్డ్ విత్ ఓన్లీ ఫస్ట్ పర్సన్ ఐ అండ్ వి ఓకే దట్స్ వాట్ ఇష్యూ అట్లాగా చూద్దాం ఒక ఫర్ ఎగ్జాంపుల్ షెల్బీ ఉందనుకోండి దాని ముందు హీ పెట్టేసి మనం హీ షల్ బీ పనిష్డ్ అన్నా హీ షల్ బీ పనిష్డ్ అంటే అతను శిక్షించబడాలి చూడండి అంటే షుడ్ బీ మీనింగ్ కన్వే చేస్తుంది ఇక్కడ హీ షుడ్ బీ పనిష్ అంటే అతను శిక్షించబడాలి అంటాం ఈ షల్బీ పనిష్ అన్నప్పటికి కూడా ఇక్కడ షెల్బీ ఫ్యూచర్ని కన్వే చేయదు ఇది కూడా కండిషన్ కన్వే చేస్తుంది ఎందుకు అంటే దాని ముందు మనం సబ్జెక్టు థర్డ్ పర్సన్ అంటే హీ వాడా హీ షల్ బి పనిష్డ్ అంటే అతను శిక్షించబడాలి షీ షల్ బి పనిష్డ్ ఇది కూడా అంతే షీ కూడా థర్డ్ పర్సన్ సింగర్ కాబట్టి ఆమె శిక్షించబడాలి ఇట్ షల్ బీ పనిష్డ్ ఇది శిక్షించబడాలి దట్ షల్ బి పనిష్డ్ దిస్ షల్ బి పనిష్డ్ హీ షల్ బి పనిష్డ్ షీ షల్ బీ పనిష్డ్ అంటే ఈ థర్డ్ పర్సన్ సింగులర్ మేడం వి వీ యూస్ థర్డ్ పర్సన్ సింగ్యులర్ బిఫోర్ షాల్ ఇట్ హ్యాస్ ఎ స్పెషల్ మీనింగ్ దట్ విల్ టౌన్ ఇన్స్ అ కండిషన్ కండిషనల్ మీనింగ్ ఫ్యూచర్ని కన్వే చేయదు ఇప్పుడు కండిషన్ కన్వే చేస్తుంది అందుకే మనం అఫీషియల్ లెటర్స్లో అక్కడక్కడే కూడా దిస్ షాల్ బీ ఫర్నిష్డ్ అని అంట షాల్ బి దిస్ ఇన్ఫర్మేషన్ షాల్ బీ ఫర్నిష్డ్ దిస్ ఇన్ఫర్మేషన్ షెల్ బీ కన్వైట్ అంటాం మనం అంటే దిస్ దట్ ఇవన్నీ కూడా థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి అక్కడ వారు బి తీసుకుంటారు అంటే అక్కడ బి అనేది ఫ్యూచర్ని కన్వే చేయదు కండిషన్ కన్వే చేస్తారు షుడ్ బీ అనేటువంటి కండిషన్నే కన్వే చేస్తారు జనరల్గా శిక్షించాలి ఈ షాల్ బి పనిష్డ్ షీ షల్ బి పనిష్డ్ దే షెల్ బి పనిష్డ్ अब मैं शेल यूज इटे स्पेसीफिनी इट कन्वेज मैन इट ईज योअर्ट वित् लाइक थर्ड पर्सन सिंगलर और प्लूरल दिस दिस्ज ए मीनिंग, यू शुड रिमेंबर् प्लेज इक मिगता फस्ट पर्सन का आई कि वी की इट कन्वेज ऐज् यूजल द फ्यूचर मीनि दू शुड ओके నెక్స్ట్ షుడ్ బి షుడ్ బి షుడ్ బి అంటే కండిషన్ ఇట్ టైమ్స్ ఇట్ కన్వేస్ కన్వేస్టివ్ మూడ్ సజెషన్ కూడా ఇట్ కన్వేస్ సజెషన్ ఆల్సో ఎస్ యూ షుడ్ బిడ్ యూ షుడ్ బి దాడ్ అట్ ద టైమ్ యూ షుడ్ బి దాడ్ ఆ సమయానికి నువ్వు అక్కడ ఉండాలి ఉండాల్సింది ఉండాలి ఉండాల్సిందండి అని చెప్పడం యూ షుడ్ బి దాడ్ And you should be there, condition with you should be there. Should you be there? You shouldn't be there, Shouldn't you be there? Itla. This I you we, he, she, it, they, for everything it will have the same meaning, conditional meaning and suggestive meaning. Should be another always come wise. కండిషనల్ మీనింగ్ కండిషన్ ఇట్ షోస్ ద కండిషన్ ఇట్ కన్స్ ద కండిషన్ ఇట్ ఇంప్లాయిస్ ద కండిషన్ అండ్ ఆల్సో ఇట్ ఇంప్లాయిస్ ద సజెస్టివ్ మోడ్ దట్స్ దాట్ ఇట్ ఐ షుడ్ బి ఇన్ ద మీటింగ్ అంటే నేను మీటింగ్లో ఉండాలి కండిషన్ షుడ్ ఐ బీ ఇన్ ద మీటింగ్ నేను మీటింగ్లో ఉండాలా క్వశ్చన్ ఐ షుడ్ బీ ఇన్ ద మీటింగ్ నేను మీటింగ్లో ఉండకూడదు నెగటివ్ సెంటెన్స్ షూంట్ ఐ బీ ఇన్ ద మీటింగ్ నేను మీటింగ్లో ఉండకూడదు నెగిటివ్ ఇంట్రోగేటివ్ సెంటెన్స్ ఐ షుడ్ బీన్ ద మీటింగ్ షుడ్ ఐ బీ ద మీటింగ్ ఐ షూంట్ బీ ద మీటింగ్ షూంట్ ఐ బీన్ ద మీటింగ్ వు షుడ్ బీన్ ద మార్కెట్స్ మేం మార్కెట్లో ఉండాలి కండిషన్ షుడ్ బీ బీన్ ద మార్కెట్స్ మేము మార్కెట్లో ఉండాలా క్వశ్చన్ వు షుడ్ బీన్ ద మార్కెట్స్ మేము మార్కెట్లో ఉండకూడదు నెగిటివ్ సెంటెన్స్ షూన్ వి బి ఇన్ ద మార్కెట్ మేము మార్కెట్లో ఉండకూడదా నెగిటివ్ ఇంట్రాగేటివ్ అంటే నెగిటివ్ క్వశ్చన్ మళ్ళీ అట్లా యూ యూ షుడ్ బి దాడ్ నువ్వు అక్కడ ఉండాలి నువ్వు అక్కడ ఉండాలి యూ షుడ్ బి దాడ్ షుడ్ యు బి దాడ్ నువ్వు అక్కడ ఉండాలా యూ షుడ్ బి దాడ్ నువ్వు అక్కడ ఉండక్కర్లేదు షూన్ బి దాడ్ నువ్వు అక్కడ ఉండకూడదా యూ షుడ్ బి దాడ్ నువ్వు అక్కడ ఉండాలి యూ షూన్ బి ధ్యాడ్ అంటే నువ్వు అక్కడ ఉండకూడదు షూన్ బి దాడ్ నువ్వు అక్కడ ఉండకూడదా ఇట్లా హీ షుడ్ బీ ఇన్ ద ఆఫీస్ ఈ షుడ్ బీ ఇన్ ద ఆఫీస్ అతను ఆఫీస్లో ఉండాలి షుడ్ హీ బీ ఇన్ ద ఆఫీస్ అతను ఆఫీస్లో ఉండాలా ఈ షుడ్ బి ఇన్ ద ఆఫీస్ అతను ఆఫీస్లో ఉండక్కర్లేదు ఉండకూడదు షూన్ హీ బీ ఇన్ ద ఆఫీస్ అతను ఆఫీస్లో ఉండకూడదా ఇట్లా ప్రాక్టీస్ చేయాలి మళ్ళీ షీ షీ డ్ బి ఇన్ ద మీటింగ్ ఆమె మీటింగ్లో ఉండాలి షుడ్ షూ బీ ఇన్ ద మీటింగ్ షుడ్ షూ బీ ఇన్ ద మీటింగ్ షుడ్ షీ డ్ షీ బీ ఇన్ ద మీటింగ్ ആ മീറ്റിംഗ് ഉണ്ടാകുൻ ബിന്ദീറ്റിലൂടെ ഷി ബി ഇൻ ദീറ്റിലൂടെ ശിഷ്യുട് ബി ദീറ്റംഗീൻറ്റിംഗ് ശിഷ്യുട് ബി ഇൻ ദീറ്റംഗ് ശിഷ്യു ബി ദീറ്റിംഗ് ശിഷ്യൻ ബി ദീറ്റിൻറ്റി ഇനി ആസ് പോസിബൽ മെനീ ഐംസ് You should go on practicing, practicing, practicing like this. You should give maximum, to maximum extent, you should give practice to your mouth. You should train your brain according to your will and wish. By using these beautiful exercises, which will surely strengthen your skills, don't forget. These exercises definitely will strengthen your larynx. द वि गिव यू स्ट्रांग फुट स्ट्रे फुल स्को स्किल यू कैन अक्वाइड थ्रू युवर ओनली प्राक्टी प्राक्टी द्वारा स्किल चाल ब्रह्मांडक्वा इलाईन शीट इटना थर्ड पर्सन इट शा बी पनी अना थर्ड पर्सन से क దే షెల్ బి అనుకోండి మారుతుంది కానీ ఇక్కడ ఇక్కడ షుడ్కి సేమ్ ఏమాలి షెల్తో పని లేదు కదా మనకి షుడ్ షుడ్ బి అనమాట ఇట్ షుడ్ బి ద్యాడ్ అది అక్కడ ఉండాలి ఇది ఇక్కడ ఉండాలి షుడ్ ఇట్ బి దాడ్ ఇట్ షుడ్ బి ద్యాడ్ షుడ్ ఇట్ బి దాడ్ అట్లాగ దే దే షుడ్ బి హియర్ వాళ్ళు ఇక్కడ ఉండాలి దే షుడ్ బి హియర్ వాళ్ళు ఇక్కడ ఉండాలి షుడ్ దే బి హియర్ వాళ్ళు ఇక్కడ ఉండాలా షుడ్ దే బి హియర్ వాళ్ళు ఇక్కడ ఉండాలా దే షూన్ బిహియడ్ వాళ్ళు ఇక్కడ ఉండకూడదు దే షూన్ హియర్ దే షూన్ బి హియర్ వాళ్ళు ఇక్కడ ఉండకూడదు షూన్ దే దేబి హియర్ షూన్ దే దేబి హియర్డ్ వాళ్ళు ఇక్కడ హియర్ వాళ్ళు ఇక్కడ ఉండాలా ఉండాలని మీరు సమాధానం చెప్పరు ఎస్ దే షుడ్ బి హియర్ అవును వాళ్ళు ఇక్కడ ఉన్నారు నో అని చెప్పారు నో దే షూన్ బి హియర్ లేదు వాళ్ళు ఇక్కడ ఉండకూడదు మళ్ళీ ఉండకూడదా అని క్వశ్చన్ చేస్తారు అవుతున్నాను షూన్ దే బి హియర్ షూన్ దే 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 బి బి హియర్ వాళ్ళు ఇక్కడ ఉండకూడదా దట్స్ నో షుడ్ ఉండకూడదాడ్ లేదు వాళ్ళక్కడ ఉండొచ్చు దే బి హియర్ వాళ్ళు ఇక్కడ ఉండాలి షుడ్ దే వాళ్ళు ఇక్కడ ఉండాలా దే షూన్ బి హడ్ వాళ్ళు ఇక్కడ ఉండకూడదు షూన్ దే బిహేడ్ వాళ్ళు ఎక్కడ ఉండకూడదా ఇట్లా అట్లా షుడ్ బి నోన్తో చివర్ చిత్తలు Chittaluri sir shouldn't be here. Shouldn't Chittaluri sir be here? It's a noun. though sir plays no. You can keep your own name and you can go on practicing number of sentences. On your own until you acquire skills, good spoken skills, speaking skills. Until you required, acquired, until you acquired many number of skills, so you should go on practicing many number of exercises. Don't forget to practice. వినండి చెప్పాను కదా ముందే వినటం ద్వారా మీ బ్రెయిన్ చక్కగా రికార్డ్ చేసుకుంటుంది ఆ విన్న వాటిని మళ్ళీ మీరు రీప్రొడ్యూస్ చేయాలండి అది దిస్ ఈజ్ అ మెకానిజం రెగ్యులర్లీ యూ షుడ్ గో ఆన్ అంటిల్ యూ గెట్ బ్యూటిఫుల్ స్కిల్స్ మీకు అద్భుతమైన స్కిల్స్ వచ్చేంతవరకు యూ షుడ్ గో ఆన్ లైక్ దిస్ చాలా స్లోగా చాలా చక్కగా చెప్తాను మీకు ఎట్లాంటి డౌట్స్ ఉన్నా దయచేసి నా కామెంట్ బాక్స్లో యూ కెన్ ఆస్క్ మే మీకు నాకు మధ్యలో కొంత కమ్యూనికేషన్ ఉంటే ఇంకా అది లైవ్గా ఉంటుంది ప్రోగ్రామ్ ఓ పలానా వాళ్ళు ఇట్లా అడుగుతున్నారు వాళ్ళకి ఇట్లా ఇంకా డిజైన్ చేద్దాం లెసన్స్ ఇంకా అద్భుతంగా ఇట్లా చెప్తామని ఐడియా నాకు వస్తుంది మీకు కూడా మీకేం కావాలో కూడా నాకు ఇంకా తెలుస్తుంది కదా దట్స్ వై ప్లీజ్ కీప్ యువర్ ఒపీనియన్స్ అండ్ యువర్ కామెంట్స్ యువర్ క్వారీస్ యువర్ క్వశ్చన్స్ ఇన్ మై కామెంట్ బాక్స్ ఓకే ఐ హోప్ యు ఆల్ అండర్స్టూడ్ అండర్స్టూండ్ టుడేస్ క్లాస్ and i hope that definitely you all will be practicing so effectively all of my exercises which i've been giving you every day in the course of my chitaluri talks okay love you all once again love you all once again you are chitaluri have a nice day <laughs>